భారతదేశపు అణుశక్తి కార్యక్రమ పితామహుడు హోమీ జహంగీర్ భాభా రూపకం. రచన డాక్టర్ సివి సర్వేశ్వర శర్మ. నిర్వహణ శ్రీ బేతా రామసూర్య ప్రకాశరావు. వినండి భారతదేశపు అణుశక్తి కార్యక్రమ పితామహుడు హోమీ జహంగీర్ భాభా రూపకం.
ఆ చిన్నపిల్లవాడు చాలా తక్కువ సమయం నిద్రిస్తున్నాడు. అతని తల్లిదండ్రులు చాలా ఆవేదన చెందుతున్నారు. అనేక మంది వైద్యులకు ఆ పిల్లవానిని చూపించారు. చాలామంది వైద్యులు ఆ చిన్నపిల్లవాని నిద్రలేమికి కారణం కనుక్కోలేకపోయారు. చివరకు ఒక వైద్యుడు పిల్లవానిని పరీక్షించి ఆశ్చర్యపోయాడు.
హ్మ్, ఈ పిల్లవానికి ఈ నిద్రలేనితనం ఎన్నాళ్ళ నుండి?
నిద్రలేం అనవచ్చునో లేదో తెలియదు కానీ చాలా తక్కువ సమయం నిద్రిస్తూ ఉంటాడు.
అలాగా? మెలకువగా ఉన్నప్పుడు చురుగ్గా ఉంటున్నాడా, మగతగా ఉంటున్నాడా?
పిల్లవానిలో ఈ లక్షణం ఐదారు నెలల నుండి గమనిస్తున్నాం. పిల్లవాడు చురుగ్గానే ఉంటున్నాడు.
ఏది బాబు, ఒకసారి ఊపిరి పీల్చు. హ్మ్, పిల్లవాడిని పరీక్షించాను. అతడు సంపూర్ణ ఆరోగ్యంతోనే ఉన్నాడు. అయితే ఈ పిల్లవాని వయసున్న పిల్లలు నిద్రించినంత సమయం ఈ పిల్లవాడు నిద్రించడం లేదు.
కరెక్ట్ డాక్టర్, అదే మా ఆందోళన కూడా.
హ్మ్, ఇది ఆందోళన చెందవలసిన విషయం కాదు. ఎందుకంటే ఇతడు మెదడు సూపర్ యాక్టివ్, అతి చురుగ్గా పనిచేస్తుంది.
అంటే ఈ రకమైన లక్షణాలు అసాధారణం కదా. పిల్లవాడు మానసికంగా ఆరోగ్యంగా ఉంటాడా, లేకపోతే ఏదైనా విపరీత ధోరణిలోకి దారితీస్తుందా?
హ్మ్. పిల్లవాని భవిష్యత్తు చెప్పడానికి మేము జ్యోతిష్కులం కాదు. కానీ నా పరిశీలన అంచనాలను బట్టి ఇతడు ఒక మహామేధావిగా తయారవుతాడు. ఈ పిల్లవానిని మీ ఆందోళనతో మరెక్కడా చూపించకండి. ఇదైతే నా సలహా.
మీరిచ్చిన భరోసా మాకు చాలు డాక్టర్. పిల్లవానిని ఇంకెవ్వరికీ చూపించం.
ఆ పిల్లవాడు ఎవరో కాదు, హోమీ జహంగీర్ భాభా. అతడు పంతొమ్మిది వందల తొమ్మిది అక్టోబర్ ముప్పైన బొంబాయిలో జన్మించాడు. తండ్రి బాబా చాలా పేరు పొందిన అడ్వకేటు. టాటా ఎంటర్ప్రైజెస్కు అడ్వకేటుగా పనిచేసేవాడు. తల్లి మెహరిన్ గృహిణి. వీరిది బాగా సంపన్న కుటుంబం. వీరంతా పార్సీ కుటుంబీకులు.
భాభా చిన్నతనం నుండి ప్రకృతిని ప్రేమించేవాడు.
ఈ పిల్లవాడు బాలమేధావిగా గుర్తింపబడటంతో తండ్రి అనేక సైన్స్ పుస్తకాలు గల లైబ్రరీని ఈ బాలునికి అందుబాటులో ఉంచాడు. బాల్యస్థితిలోనే బాబా ఈ పుస్తకాలన్నీ బాగా అధ్యయనం చేసి వాటిని తనకు నేస్తాలుగా చేసుకున్నాడు. ఈ విధంగా బాబాకు చిన్నతనంలోనే సైన్సు విద్య పట్ల మక్కువ పెరిగేందుకు కావలసిన పునాది తల్లిదండ్రులు వేశారు.
బాబా, నీకు కవిత్వం మీద దృష్టి మల్లుతోంది. పెయింటింగ్స్ కోసం సమయాన్ని వెచ్చిస్తున్నావు. సంగీత కచేరీలంటే వెళ్ళిపోతున్నావు. నువ్వు నీ సరదాల కోసం సమయాన్ని ఎలా వినియోగించినా పర్వాలేదు, కానీ చదువు అన్నిటికంటే చాలా ముఖ్యం. అది మర్చిపోకు.
నాన్నగారు, మీరు చెప్పినట్లు కవిత్వం, పెయింటింగ్స్ వేయడం, సంగీత కచేరీలు వినడానికి వెళ్ళడం ఇవన్నీ నాకు సరదాలు. కానీ చదువును నేనెప్పుడూ నిర్లక్ష్యం చేయలేదు.
నువ్వు చదువుకొని మంచి ఇంజనీర్ కావాలని నా కోరిక. నీకు పదిహేనేళ్ళు వస్తున్నాయి. ఈ ఏడాది నువ్వు సీనియర్ కేంబ్రిడ్జ్ పరీక్షలు రాయాల్సి ఉంది. ఈ పరీక్ష పాస్ అయిన తర్వాత మరొక రెండు సంవత్సరాలు బొంబాయిలోనే చదువుకుందువు గాని ఆ తరువాత నీకు ఇంజనీరింగ్లో ఎక్కడ సీటు వస్తే అక్కడికి పంపుతాను.
నాన్నగారు, మీరు ఎలా చేయమంటే అలాగే చేస్తాను. కానీ ఎందుకో నాకు ఫిజిక్స్ అంటే చాలా ఇష్టం అనిపిస్తుంది. అయినా మీ కోరిక మేర ఇంజనీరింగ్ చదువుతాను.
జహంగీర్ భాభా సీనియర్ కేంబ్రిడ్జి పరీక్ష కృతార్థుడు కాగానే అతడు ఎల్ఫిన్స్టోన్ కాలేజీ మరియు రాయల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్లో రెండు సంవత్సరాలు తన చదువును పూర్తి చేసుకున్నాడు. తండ్రి కోరిక మేరకు ఇండియాను వదిలి ఇంజనీరింగ్ చదివేందుకు కేంబ్రిడ్జి వెళ్ళాడు. భాభాకు ఇరవై సంవత్సరాలు వచ్చేసరికి మెకానికల్ ఇంజనీరింగ్ మొదటి తరగతిలో కృతార్థుడయ్యాడు. ఆ తరువాత అతని చిరకాల వాంఛ తీరేందుకు సైద్ధాంతిక భౌతిక శాస్త్రంలో పరిశోధనా విద్యార్థిగా చేరాడు. పరిశోధన చేసే విద్యార్థిగా చేరి పుస్తక పురుగ్గా ఉండక తనకు ఇష్టమైన కవితలు రాయడం, చదవడం, చిత్రకళ, సంగీతం వంటి సరదాలకు కూడా సమయాన్ని వెచ్చించేవాడు.
పరిశోధన చేసే సమయంలోనే Bhabha Niels Bohr, Fermi, Pauli, Rutherford, Dirac వంటి ప్రఖ్యాత భౌతిక శాస్త్రవేత్తలతో కలిసి పనిచేసే అవకాశం వచ్చింది. పంతొమ్మిది వందల ముప్పై నాలుగో సంవత్సరంలో డాక్టరేట్ తీసుకున్నాడు. అతను బ్రహ్మచారిగానే ఉండిపోయాడు. బాబా గీసిన కొన్ని చిత్రాలు బ్రిటిష్ ఆర్ట్ గ్యాలరీలో భద్రపరచబడ్డాయి. పంతొమ్మిది వందల ముప్పై ఏడులో బాబా మరొక జర్మన్ శాస్త్రవేత్త డబ్ల్యూ హిట్లర్తో కలిసి కాస్మిక్ కిరణాల రహస్యాన్ని ఛేదించారు.
నమస్కారం బాబాగారు.
నమస్కారం అండి.
నా పేరు సుందర్లాల్. నేను మీడియా ప్రతినిధిని. మీరు కాస్మిక్ కిరణాల రహస్యాన్ని ఛేదించారని విన్నాను. కాస్మిక్ కిరణాల గురించి మీరు చేసిన కృషి మీడియా ద్వారా ప్రజలకు తెలియజేయాలని వచ్చాను.
మీ ప్రయత్నం మంచిదేనండి. ఒక్కొక్కప్పుడు ఇటువంటి సమాచారం యువకుల్లో ఆసక్తిని రేపి వారు కూడా ఈ రంగంలో పరిశోధనలు చేయాలి అనే లక్ష్యాలు ఏర్పరచుకోవచ్చు.
అసలు కాస్మిక్ కిరణాలు అంటే ఏమిటి? ఇవి ఎక్కడి నుండి విడుదలవుతూ ఉంటాయి? ఇంతకుముందు దీనికి సంబంధించిన పరిశోధనలు ఎవరైనా చేశారా?
రేడియోధార్మిక మూలకాలైన యురేనియం, రేడియం, థోరియం వంటివి అప్రయత్నంగా, నిరాఘాటంగా, నిరంతరంగా కొత్త మూలకాలుగా విఘటనం చెందుతూ ఉంటాయి. ఈ విఘటన ప్రక్రియలో ఇవి ఆల్ఫా, బేటా, గామా కిరణాలు విడుదల చేస్తూ ఉంటాయి. ఈ మూలకాలు భూమిలో ఉంటాయి. ఇవి విడుదల చేసే కిరణాలు తటస్థ పరమాణువులను అయనీకరణం చెందించగలవు. భూమి లోపల నుండి భూమి ఉపరితలానికి వచ్చేసరికి ఈ కిరణాల అయనీకరణ శక్తి తగ్గిపోతూ ఉంటుంది.
ఓహో, మరి రేడియో ధార్మిక పదార్థాలకు కాస్మిక కిరణాలకు సంబంధం ఉందంటారా?
ఏమీ లేదండి. పంతొమ్మిది వందల పదిలోనే ఉల్ఫ్ అనే శాస్త్రవేత్త ఐఫిల్ టవర్పై కొన్ని ప్రయోగాలు చేశాడు. ఇది భూమి ఉపరితలానికి మూడు వందల మీటర్ల ఎత్తులో ఉంది. భూమిలో ఉన్న రేడియోధార్మిక మూలకాలు విడుదల చేసే కిరణాల ప్రభావం ఈ ఎత్తులో ఏమీ ఉండదు. విచిత్రం ఏమిటంటే ఈ ఎత్తులో కూడా గాలి అయనీకరణం చెందుతూ ఉంది. ఈ విచిత్ర సంఘటన శాస్త్రవేత్తల ఆలోచనలో ఒక పెద్ద విప్లవం సృష్టించింది.
ఓహో, మరి ఈ సంఘటనకు వేరే కారణం ఏదో ఉండాలని శాస్త్రవేత్తల ఆలోచన అయి ఉంటుంది కదా?
ఆ ప్రయత్నంలోనే హెన్స్ అనే శాస్త్రవేత్త బెలూన్ల సహాయంతో భూ ఉపరితలానికి ఐదు వేల నాలుగు వందల మీటర్ల ఎత్తులో కొన్ని ప్రయోగాలు చేశారండి. ఈ ప్రయోగాల వల్ల ఎన్నెన్నో కొత్త విషయాలు తెలిసాయి.
ఆహా, ఆ కొత్త విషయాలు కాస్త వివరిస్తారా?
అలాగే. బెలూన్తో పైకి వెళ్లే కొలది అయనీకరణం తగ్గటానికి బదులు పెరిగింది. భూతలానికి పదిహేను వందల మీటర్ల ఎత్తులో అయనీకరణం భూతలం మీద ఉన్నట్లుగానే ఉంది. ఇంకా ఎత్తుకు వెళ్ళేసరికి ఇంకా పెరిగింది.
ఇంకా ఎంత ఎత్తుకు వెళ్ళారు?
పంతొమ్మిది వందల పదమూడులో కోల్ హెర్స్టర్ అనే శాస్త్రవేత్త తొమ్మిది వేల మూడు వందల మీటర్ల ఎత్తులో మరికొన్ని ప్రయోగాలు చేశాడు.
అబ్బో,
భూతలానికి ఈ ఎత్తులో అయనీకరణం చాలా ఎక్కువగా ఉన్నట్లు గుర్తించాడు.
ఇలా ఎందుకు జరుగుతోందని విశ్లేషించారు బాబా?
ఈ అయనీకరణానికి కారణం అంతరిక్షం నుండి భూవాతావరణంలోకి చొచ్చుకు వస్తున్న ఏవో కిరణాలుగా విశ్లేషించారు. ఈ కిరణాలనే కాస్మిక్ కిరణాలుగా గుర్తించారు.
ఆహా, మరి ఈ కాస్మిక్ కిరణాలు సూర్యుడి నుండి వస్తున్నాయా?
కాదు, ఎందుకంటే ఈ అయనీకరణం రాత్రి పగలు ఒకే విధంగా ఉండటం వలన వీటి జననస్థానం విశ్వం అని పంతొమ్మిది వందల ఇరవై ఆరులో నిర్ణయించారు.
ఓహో, మరి విశ్వంలో వీటి జనన స్థానం ఎక్కడని గుర్తించారు?
కాస్మిక్ కిరణాలకు జననస్థానం మన పాలపుంత అనుకున్నారు. అయితే కాస్మిక్ కిరణాలలో భాగమైనటువంటి ప్రాథమిక కిరణాల శక్తి వంద మిలియన్ ఎలక్ట్రానిక్ వోల్టుల నుండి పది ట్రిలియన్ ఎలక్ట్రానిక్ వోల్టుల వరకు ఉంది. ఇంత శక్తి వీటికి ఎలా వచ్చింది? ఇది మరొక ప్రశ్న.
మరి ఆ ప్రశ్నకు కూడా జవాబు లభించిందా?
ఈ ప్రశ్నకు జవాబుగా కాస్మిక్ కిరణాలకు జననస్థానం సూపర్నోవా అని తెలుసుకున్నారు.
ఆహా, బాబాగారు, మరి సూపర్నోవా అంటే ఏమిటి?
ఒక నక్షత్రం పరిసమాప్తికి ముందు జరిగే ప్రేలుడినే సూపర్నోవా అంటారు. ఆకస్మికంగా కొన్ని నక్షత్రాలు అప్పటి వరకు ప్రకాశిస్తున్న దానికన్నా కొన్ని వందల కోట్లకు పైగా ప్రకాశవంతంగా మెరుస్తాయి. ఇలా జరిగిన కొన్ని రోజులు లేదా కొన్ని వారాల తరువాత వాటి కాంతి క్రమక్రమంగా క్రమక్రమంగా క్షీణించిపోతూ ఉంటుంది. వీటినే సూపర్నోవాలు అంటారు.
ఓహో, మరి సూపర్నోవాలు ఏం విడుదల చేస్తాయి?
అంతరిక్షంలో సూపర్నోవాలు అత్యంత శక్తి కలిగిన కేంద్రకాల్ని, కణాల్ని వెదజల్లుతాయి. సూర్యుడు కొన్ని లక్షల సంవత్సరాల్లో వెలువరించే శక్తిని సూపర్నోవాలు కొన్ని రోజుల్లో విడుదల చేయగలవు.
ఆహా, బాబాగారు, సూపర్నోవా నుండి కాస్మిక్ కిరణాలు వస్తున్నట్లు ధృవీకరించారా?
ధృవీకరించారు. అత్యధిక శక్తి కలిగిన పరమాణు కణాలు, కేంద్రకాలు ఎంతో వేగంగా దూసుకొస్తాయి. ఇవి కాంతి వేగంతో భూ వాతావరణంలోకి అన్ని వైపుల నుండి దూసుకొస్తాయి. ఇవి గాలిలోని అణువులను, పరమాణువులను ఢీకొనటం వల్ల అవి చిన్న చిన్న పరమాణు కణాల్లా విడిపోతాయి. వాటిలో న్యూట్రాన్లు, ప్రోటాన్లు, తటస్థ మీసాన్లు, యాంటీ ప్రోటాన్లు, హైపరాన్లు, గామా కిరణాలు, కొన్ని మూలక కేంద్రకాలు జలపాతంలా అంతరిక్షం నుండి భూ వాతావరణంలోకి చొచ్చుకుని వస్తాయి. వీటినే క్యాస్కేడ్ షవర్స్ అంటారు.
ఓహో, మరి ఇందులో మీ పరిశోధన ఫలితాలు ఏమిటి?
ఈ కాస్మిక్ కిరణాలు వాతావరణంలోని పరమాణువులను ఢీకొని ఎలక్ట్రాన్ల వర్షాన్ని కురిపిస్తాయి.
ఈ ఎలక్ట్రాన్ల వర్షంలో మీసాన్ కణాలను నేను గుర్తించాను. అంతేకాదు, ఈ కణాలకు ఐన్స్టీన్ సాపేక్షతా సిద్ధాంతం వర్తిస్తుందని నేను ప్రయోగాత్మకంగా నిరూపించాను.
ఓహో, ఇప్పుడు మనకు వస్తున్న కాస్మిక్ కిరణాలు విడుదల చేస్తున్న సూపర్నోవా మనకి ఎంత దూరంలో ఉందంటారు?
మూడు వందల కాంతి సంవత్సరాల దూరంలో ఉన్న ఒక సూపర్నోవా నుండి ఈ కాస్మిక్ కిరణాలు వస్తున్నాయి.
అబ్బా, కాస్మిక్ కిరణాలు మనిషి మీద పడితే ఏదైనా ప్రమాదం ఉందంటారా?
లేదు, ప్రతి సెకనుకు కాస్మిక్ కిరణాలకు చెందిన ఒక వెయ్యి పద్దెనిమిది కణాలు భూమిపై పడుతున్నాయి. భూమిపై ఉన్న మనిషి గుండా వెయ్యి కణాల వరకు వెడుతూ ఉంటాయి. వీటి వల్ల మనిషికి కానీ జంతువులకు కానీ ఎటువంటి హాని ఉండదు.
సరే బాబాగారు, మీరు కాస్మిక్ కిరణాలకు సంబంధించిన అనేక విషయాలు ప్రతి ఒక్కరికి సులభంగా అర్థమయ్యేటట్లు చెప్పారు. నేను వీటిని మీడియా ద్వారా ప్రజలకు చేరువ చేస్తాను. వెళ్ళొస్తానండి. నమస్కారం.
మంచిదండి, ధన్యవాదాలు.
పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో భాభా ఇండియాకు వచ్చాడు. అప్పుడు రెండవ ప్రపంచ యుద్ధం జరుగుతోంది. తెల్లదొరలు భారతీయులను ఏ విధంగా బానిసల్లా చూస్తున్నారో గమనించాడు. ఇక ఇంగ్లాండుకు వెళ్లకూడదని నిర్ణయించుకున్నాడు. తన మాతృదేశానికి తన సేవలు అందించాలని ప్రమాణం చేసుకున్నాడు. పంతొమ్మిది వందల నలభైలో బెంగుళూరులోని ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్లో సైద్ధాంతిక భౌతిక శాస్త్రంలో రీడర్గా పదవీ బాధ్యతలు చేపట్టాడు. ఇక్కడ కాస్మిక్ కిరణాలపై పరిశోధనకు కావలసిన శాఖను ఏర్పాటు చేసే బాధ్యతను కూడా తీసుకున్నాడు. పంతొమ్మిది వందల నలభై ఒకటిలో భాభా రాయల్ సొసైటీలో సభ్యునిగా ఎన్నుకోబడ్డాడు. అప్పటికి భాభా వయస్సు కేవలం ముప్పై ఒక్క సంవత్సరాలు మాత్రమే. పంతొమ్మిది వందల నలభై రెండులో ప్రొఫెసర్గా పదోన్నతి కూడా పొందాడు.
ఈ వయసులోనే భాభా అణుశక్తి గల ఆధునిక ఇండియాను నిర్మించాలని కలలు కన్నాడు. ఈ దిశగా అడుగులు వేసేందుకు భారతదేశం యొక్క గొప్ప సంస్కృతి, సామాజిక, ఆర్థిక సమస్యలపై పూర్తి అవగాహన ఏర్పరచుకునేందుకు అహోరాత్రాలు వాటిని అధ్యయనం చేశాడు. చివరకు ఇండియాను అభివృద్ధి పదంలోకి అడుగు వేయించగల సామర్థ్యం సైన్స్కు మాత్రమే ఉందని సమాధానపడ్డాడు.
ఆ రోజుల్లో అణుభౌతిక శాస్త్రంపై పరిశోధనలు చేసేందుకు కావలసిన పరికరాలు, సౌకర్యాలు లేవు. ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకుని ఆ అవసరాలు తీర్చేందుకు ఒక ప్రణాళిక రూపొందించాడు భాభా.
భాభా కాస్మిక్ కిరణాలపైన, ఎలిమెంటరీ పార్టికల్స్ మరియు క్వాంటమ్ మెకానిక్స్పై చేస్తున్న పరిశోధనలకు మంచి గుర్తింపు వచ్చింది. పంతొమ్మిది వందల నలభై రెండులో భాభాకు యాడమ్స్ బహుమతి లభించింది. ఆ సందర్భంగా భాభా ఇచ్చిన ఉపన్యాసం శాస్త్రవేత్తలందరినీ ఆకట్టుకుంది. పరిశోధనాశాల నిర్మించాలనే భాభా వాదనకు అందరూ మద్దతు ఇచ్చారు. అప్పటికి దేశంలో పారిశ్రామిక రంగంలో టాటాలు ముందున్నారు.
పంతొమ్మిది వందల నలభై నాలుగులో భాభా టాటా ట్రస్టీలకు పరిశోధనాశాల నిర్మాణం గురించి ఉత్తరం రాశాడు. అణుశక్తి నుండి విద్యుత్తును ఉత్పత్తి చేయవచ్చునని, దానికి సంబంధించిన ప్లాంట్ను మన దేశంలో నిర్మిస్తే విదేశాల నుండి నిపుణులను తెచ్చుకోవలసిన అవసరం ఉండదని వాదించాడు.
అణుశక్తిని వినాశనానికి ఎలా ఉపయోగించవచ్చునో కొంతమంది శాస్త్రవేత్తలు ఆలోచిస్తుంటే భాభా దాని నుండి మానవజాతికి మేలు ఎలా కలుగుతుందని ఆలోచించేవాడు. భాభా నిరంతర ప్రయత్నం సఫలీకృతమైంది. Tata Institute of Fundamental Research ప్రారంభమైంది. మనకు స్వాతంత్ర్యం వచ్చింది. భాభా ఆదర్శాలకు ప్రాముఖ్యత లభించేందుకు మంచి అవకాశం వచ్చింది. Tata Institute of Fundamental Research సంస్థకు బొంబాయి ప్రభుత్వం, భారత ప్రభుత్వం ఆర్థికంగా నిధులు ఇచ్చేందుకు ముందుకు వచ్చాయి. ఈ సంస్థను అన్ని విధాలా తీర్చిదిద్దే బాధ్యతను భాభాకు అప్పగిస్తూ దానికి ఆయన్ను చైర్మన్గా నియమించారు. ఈ విధంగా ఇండియాలో న్యూక్లియర్ సైన్స్ అభివృద్ధి చెందేందుకు తొలి అడుగు పడింది.
భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చిన పదకొండు రోజుల తరువాత భాభా అణుశక్తి పరిశోధనా కమిటీని ఉద్దేశించి మాట్లాడుతూ, ఈ రోజున జరుగుతున్న ఈ సమావేశం మన దేశ చరిత్రలో ప్రారంభం కానున్న సరికొత్త అధ్యాయానికి తొలి సమావేశం. ఈ కొత్త అధ్యాయం రాబోయే రోజుల్లో బాగా ప్రఖ్యాతి చెందుతుందని ఆశిద్దాం. అణుశక్తి అభివృద్ధి, దానిని వినియోగించడం అనేది మన జాతీయ ప్రాముఖ్యతకు సంబంధించిన విషయం. త్వరలోనే అభివృద్ధి చెందిన దేశాలకు ధీటుగా మనం కూడా ఒక అణుశక్తి పరిశోధనా కేంద్రాన్ని ఏర్పాటు చేద్దాం.
భాభా ఆలోచన కార్యరూపం దాల్చడానికి ఏడాది పట్టింది. ఆటమిక్ ఎనర్జీ కమిషన్ ఏర్పడింది. దానికి చైర్మన్గా భాభాను ప్రభుత్వం నియమించింది. ఈ కమిషన్ బాధ్యతలు ఏమిటంటే న్యూక్లియర్ రీసెర్చ్ అనువైన స్థలం ఎంపిక, దానికి కావలసిన మెటీరియల్ సేకరణ, అణు రియాక్టర్ల నిర్మాణం, అణుశక్తి ఉత్పత్తికి వినియోగించే పదార్థాలను మలినరహితం చేయడం, ఆ పైన ప్రాథమిక పరిశోధనలు కొనసాగించడం.
చివరకు అణుశక్తి కార్యక్రమం ఒక రూపం పోసుకుంది. అణుశక్తి ప్రత్యేక విభాగం అంటే ఆటమిక్ ఎనర్జీ డిపార్ట్మెంట్. ఇది పంతొమ్మిది వందల యాభై నాలుగులో మొదలయ్యింది. దీనిని భారత ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఈ డిపార్ట్మెంట్ పూర్తిగా అప్పటి దేశ ప్రధాని జవహర్లాల్ నెహ్రూ ఆధీనంలో ఉంది. ఈ డిపార్ట్మెంటుకు ఉద్యోగమును బట్టి భాభా సెక్రటరీగా నియమితులయ్యారు.
భాభా, నెహ్రూలు మంచి స్నేహితులు. అందుకే వారు ఈ నిర్ణయాలు తీసుకునే ముందు ఈ అణుశక్తి రియాక్టర్లపై పూర్తి అవగాహన ఏర్పడే విధంగా మాట్లాడుకున్నారు.
మన దేశం ఆధునిక టెక్నాలజీతో ప్రగతి వైపు ముందడుగు వేయాలి. మనం అభివృద్ధిని మరింత వేగవంతం చేయాలి. అందుచేత భారతదేశానికి వాణిజ్యపరంగా అనువైన అన్ని వనరుల నుండి వచ్చే విద్యుత్ శక్తి కావాలి. బొగ్గు, హైడల్, చమురు, గ్యాస్, అణుశక్తి వీటన్నిటినీ సరైన మేళనంతో వినియోగించుకుంటే మనకు విద్యుత్ కొరత కొంతవరకు తగ్గుతుంది కదా.
అవునండి, మన దేశం అణు విద్యుత్ ఉత్పాదనలో స్వయం సమృద్ధి సాధించే దిశలో ఎంతో కృషి చేయవలసిన అవసరం ఉంది. ప్రపంచం మొత్తం మీద టెక్నాలజీలో ప్రావీణ్యత సాధించిన దేశాల్లో మన దేశం కూడా గర్వంగా తలెత్తుకుని కనిపించాలి. అణుశక్తి ఉత్పాదనకు సంబంధించిన అతి సమర్థమైన పారిశ్రామిక మూల వ్యవస్థను మనం నిర్మించుకోవాలి. పైగా మనకు యురేనియం, థోరియం నిల్వలు విస్తారంగా ఉన్నాయి.
అది సరే, ఈ అణు విద్యుత్ కేంద్రాల నుండి విడుదలయ్యే రేడియేషన్ విద్యుత్ కేంద్రం పరిసర ప్రాంతాల్లో నివసించే జనానికి ఏ విధమైన హాని కలిగించకుండా ఉంటుందంటారా?
చూడండి నెహ్రూజీ, మనం రోజూ తినే ఆహారం నుంచి సైతం మనకి రేడియేషన్ ఉంటూనే ఉంది. మన జీవితంలో, మానవ పరిణామంలో రేడియేషన్ ఎల్లప్పుడూ ఒక భాగంగా ఉంటూ వచ్చింది అన్నది వాస్తవం. అది నిరూపితమైంది.
ఓహో,
సూర్యుడి నుండి, నక్షత్రాల నుండి, భూ ఖనిజాల నుండి, సముద్రం నుంచి, చివరకు మనుషుల శరీరాల నుండి వచ్చే రేడియేషన్కు మనం నిరంతరం గురి అవుతూనే ఉన్నాం. ప్రకృతి నుండి వస్తున్న ఈ రేడియేషన్తో పోలిస్తే అణు విద్యుత్ కేంద్రం నుంచి వచ్చేది అతి స్వల్పం, ఒకటి లేదా రెండు శాతం కన్నా తక్కువ.
నిజమే. కానీ రియాక్టర్ ఇంధనంలో కోట్లాది క్యూరేలకు సమానమైన అణుధార్మిక శక్తి ఉంటుంది కదా, దాని మాట ఏమిటి?
అలా ఉన్నప్పటికీ దానికి ఎన్నో అవరోధాలతో గట్టి రక్షణ ఉంటుంది. ఉదాహరణకు పెల్లెట్ల రూపంలో ఉండే ఇంధనం, ఇంధనం చుట్టూ కప్పులాగా ఉండే ట్యూబు, చల్లబరిచే పైపింగ్ వ్యవస్థ, జంటగోడల అవరోధపు కట్టడం, ఒకటి పాయింట్ ఆరు కిలోమీటర్ల మేర వర్జిత క్షేత్రం, ఇవిగాక అదుపు చేసే రక్షణ కల్పించే వ్యవస్థలు కూడా ఉంటాయి. వీటి వల్ల రియాక్టర్ శక్తి అదుపులో ఉంటుంది. రేడియో యాక్టివ్ లేశాలేవి తప్పించుకుని వాతావరణంలో కలియలేవు.
మరి మిగతా వనరుల కంటే అణు విద్యుత్ శక్తి ఏ విధంగా మేలైందంటారు?
అణు విద్యుత్ శక్తి వనరు పరిశుభ్రమైంది, పొందికైంది, కేంద్రీకృతమైంది. పరిశుభ్రమైంది ఎందుకంటే వాణిజ్యపరంగా విద్యుత్ శక్తి ఉత్పత్తి చేసే ఇతర వనరులతో పోలిస్తే దీనివల్ల పరిసర కాలుష్యం అతి తక్కువ. Sulphur dioxide, carbon dioxide, nitrogen oxide లేదా భారీ లోహ కాలుష్యాల వల్ల సంభవించే ఆమ్లవృష్టి దుష్ఫలితాలు దీనివల్ల లేవు. అణు విద్యుత్ కేంద్రం నెలకొల్పడానికి అవసరమయ్యే స్థలం అతి తక్కువ. ఖాళీ చేయించాల్సిన స్థానిక జనాభా కూడా అతి తక్కువే. పొందికైనది ఎందుకంటే దీని ఇంధనం కట్టల రూపంలో ఉంటుంది. ఒకసారి ఈ ఇంధనపు కట్టల్ని రియాక్టర్ అంతర్భాగంలో నింపితే నిరంతరంగా ఒకటిన్నర నుండి రెండు సంవత్సరాల వరకు శక్తి విడుదలవుతూనే ఉంటుంది. కేంద్రీకృతమైంది ఎందుకంటే ఒక్క కిలోగ్రాము యురేనియం ఇచ్చే శక్తి ఇరవై ఐదు వేల కిలోగ్రాముల బొగ్గు ఇచ్చే దాంతో సమానం.
ఓహో, అలాగా. అసలు అణు రియాక్టర్లు ఎన్ని రకాలుగా ఉంటాయి? మనం నిర్మించాలనుకునే అణు రియాక్టర్ ఏ రకానికి చెందింది? దానివలన మనకు కలిగే అదనపు ప్రయోజనం ఏమైనా ఉంటుందంటారా?
అణు రియాక్టర్లు ముఖ్యంగా ఐదు రకాలుగా ఉంటాయి. Pressurised water reactor P W R, boiling water reactor B W R, pressurised heavy water reactor P H W R, gas cooled reactor G C R, liquid metal cooled breeder reactor L M B R. వీటిలో మనం ప్రెషరైజ్డ్ హెవీ రియాక్టర్ను నిర్మిద్దాం. ఈ రియాక్టర్లో ఎన్నో అనుకూలతలు, లాభాలు ఉన్నాయి.
అవి ఎలాగా?
ఇందులో ప్రకృతి సిద్ధంగా దొరికే యురేనియంను ఇంధనంగాను, హెవీ వాటర్ను మోడరేటర్గాను, కూలెంట్గాను వాడుకుంటుంది.
ఐసి.
మనకు మన దేశంలో యురేనియం కావలసినంత ఉంది కాబట్టి ఖర్చు తగ్గుతుంది. రియాక్టర్ అంతర్భాగంలో ఉండే యురేనియం అణుధార్మికత తక్కువ కాబట్టి భద్రత ఎక్కువ. విద్యుత్ ప్రవాహాన్ని కొనసాగిస్తూనే తిరిగి ఇంధనాన్ని నింపుకునే సదుపాయం ఇందులో ఉంటుంది. అందువల్ల ఎంతో కాలం, ఖర్చు కలిసి వస్తాయి.
బాబా, ఈ అణువిద్యుత్ రియాక్టర్లకు మద్దతుగా ఇతర సంస్థలు ఏవేవి ప్రారంభించాల్సి వస్తుంది? వాటి వివరాలు కాస్త చెప్పండి బాబా.
నెహ్రూజీ, మీరు నాకు మంచి స్నేహితులు. మన స్నేహాన్ని ఆసరాగా తీసుకుని నేను ఈ ప్రతిపాదనలు మీ ముందుకు తీసుకురావటం లేదు. దేశ అభివృద్ధి కోసం ప్రజల అవసరాల దృష్టిలో ఉంచుకుని మీకు ఈ ప్రతిపాదన చేస్తున్నాను.
బాబా, మీ మీద నాకు సంపూర్ణ విశ్వాసం ఉంది. కానీ ఈ దేశ ప్రధానిగా మీరు ప్రతిపాదిస్తున్న అంశంపై నాకు పూర్తి అవగాహన లేకపోతే ప్రతిపక్షాలు అడిగే ప్రశ్నలకు నేను జవాబు ఇవ్వలేను కదా.
మీరు చెప్పింది యథార్థం నెహ్రూజీ. ఈ అణు రియాక్టర్లకు అనుబంధంగా కొన్ని ముఖ్య సంస్థలు అవసరం. పరిశోధన అభివృద్ధి కోసం అటామిక్ రీసెర్చ్ సెంటర్, అణు ఇంధన వనరులు కనుగొనటానికి అటామిక్ మినరల్స్ డివిజన్, ముడి యురేనియం ప్రాసెసింగ్ కోసం యురేనియం కార్పొరేషన్, రియాక్టర్ ఇంధనం తయారు చేయటం కోసం న్యూక్లియర్ ఫ్యూయల్ కాంప్లెక్స్, థోరియం, జిర్కోనియంల ప్రాసెస్ కోసం రేర్ ఎర్త్స్ డివిజన్, ఉపకరణాల నియంత్రణ వ్యవస్థ కోసం electronic corporation, heavy water division, అణుధార్మిక వ్యర్థ పదార్థాల పరిష్కారం కోసం వేస్ట్ మేనేజ్మెంట్ డివిజన్ అవసరం. అంతేకాదు, వినియోగింపబడిన ఇంధనం మళ్లీ ఉపయోగపడేలా తిరిగి ప్రాసెసింగ్ చేయటం కోసం పవర్ రియాక్టర్, ఫ్యూయల్ రిప్రజెంట్ డివిజన్లు ఏర్పాటు చేయవలసిన అవసరం ఉంటుందండి.
సరే, మీ ప్రతిపాదనలను నేను ఆమోదిస్తున్నా. ఈ రంగంలో అభివృద్ధి చేసేందుకు మీకు పూర్తి స్వేచ్ఛ ఇస్తున్నాను. మీరు మీ పని ప్రారంభించండి బాబా.
నెహ్రూజీ, నాకు ఈ బాధ్యత అప్పగించినందుకు చాలా సంతోషంగా ఉంది. నా కలని సాకారం చేసుకుంటాను.
పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ఇండియన్ సైన్స్ కాంగ్రెస్ అధ్యక్షునిగా భాభా నియమించబడ్డాడు. పంతొమ్మిది వందల యాభై నాలుగులో భారత ప్రభుత్వం అతనికి పద్మభూషణ్ ఇచ్చి సత్కరించింది. పంతొమ్మిది వందల యాభై ఐదులో అణుశక్తి శాంతియుత ప్రయోజనాల కోసమే అనే అంశంపై జెనీవాలో ఏర్పాటు చేసిన మొట్టమొదటి యునైటెడ్ నేషనల్ కాన్ఫరెన్స్కు చైర్మన్గా వ్యవహరించాడు. కొన్ని విశ్వవిద్యాలయాలు అతనికి డిఎస్సి కూడా ప్రదానం చేశాయి. అప్సరా అటామిక్ రియాక్టర్ను పంతొమ్మిది వందల యాభై ఆరులో బొంబాయిలోని ట్రాంబేలో నిర్మించారు. ఆ తర్వాత సైరస్, జెర్లీనా నిర్మించబడ్డాయి. ధ్రువ అనే న్యూక్లియర్ రియాక్టర్ నెలకొల్పబడింది. మద్రాసులోని కల్పక్కంలో కామిని అనే న్యూట్రాన్ రియాక్టర్ నిర్మించబడింది. పంతొమ్మిది వందల యాభై ఏడులో ఎడిన్బర్గ్లోని రాయల్ సొసైటీకి గౌరవ సభ్యుడిగా నియమించబడ్డాడు. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో American Academy of Arts and సైన్సెస్కు సభ్యుడిగా కూడా ఎన్నుకోబడ్డాడు. జవహర్లాల్ నెహ్రూ మరియు లాల్ బహదూర్ శాస్త్రిల కాలంలో ప్రధానమంత్రులకు శాస్త్రీయ సలహాదారుగా ఉన్నాడు.
పంతొమ్మిది వందల అరవై మూడో సంవత్సరంలో తారాపూర్లో మన దేశంలోనే మొట్టమొదటి అటామిక్ పవర్ స్టేషన్ పనిచేయటం ప్రారంభించింది. రెండేళ్ల తర్వాత ప్లూటోనియం ప్లాంట్ నెలకొల్పబడింది. ఇది అణు సంబంధిత పరిశ్రమలలో ఒక గొప్ప ముందడుగుగా అభివర్ణించబడింది. శాస్త్ర విజ్ఞానంలో భారతీయులు ఎవరికీ తీసిపోరని, వారి ముందు స్థానంలో ఎవరూ లేరని భాభా ప్రపంచానికి చేతల ద్వారా తెలియచెప్పాడు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగో సంవత్సరం మే పద్దెనిమిదో తేదీన తొలిసారిగా భూగర్భంలో అణు విస్ఫోటనం జరిపించారు. ఇది భారతదేశంలోని పోఖ్రాన్లో జరిగింది. మళ్లీ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదవ సంవత్సరం మే పదకొండవ తేదీన రెండవసారి రాజస్థాన్లోని పోఖ్రాన్లో భూగర్భ విస్ఫోటనం జరిపించారు. మే పదమూడున మరో రెండు అణు పరీక్షలు నిర్వహించారు. కానీ వీటిని చూడడానికి భాభా జీవించిలేడు. న్యూక్లియర్ క్లబ్లో భారతదేశం ఆరవ దేశమయ్యింది. Electronics, space science, radio astronomy, మైక్రోబయాలజీలలో కూడా పరిశోధనలు జరగాలని భాభా ప్రోత్సహించాడు. ఉదకమండలంలోని రేడియో టెలిస్కోప్ అతను ఏర్పాటు చేసిన వాటిలో ఒకటి. శాంతి కోసం పరమాణువు అనే కాన్ఫరెన్స్లోని ముఖ్య సభ్యులలో ఇతను ఒకరు.
భాభా విదేశాలలో జరుగుతున్న ఒక అంతర్జాతీయ సమావేశానికి వెడుతున్నప్పుడు విమాన ప్రమాదంలో పంతొమ్మిది వందల అరవై ఆరు జనవరి ఇరవై నాలుగున మరణించారు. భాభా మీద భారతీయులకు ఎంత గౌరవం అంటే ట్రాంబేలో ఏర్పాటు చేసిన ఆటమిక్ ఎనర్జీ ఎస్టాబ్లిష్మెంటుకు భాభా ఆటమిక్ రీసెర్చ్ సెంటర్గా పేరు మార్చారు. అంతేకాదు, Tata Institute of Fundamental Research Centre పేరు కూడా Bhabha Institute of Fundamental Research సెంటర్గా మార్పు చేశారు.
అణుశక్తి విధ్వంసానికి కాదని, అది శాంతియుత ప్రయోజనాలకే వినియోగించుకోవాలని చేసి చూపించిన ఘనుడు మన హోమీ జహంగీర్ భాభా.
మీరింతవరకు భారతదేశపు అణుశక్తి కార్యక్రమ పితామహుడు హోమీ జహంగీర్ భాభా రూపకం విన్నారు. ఇందులో చిన్నప్పటి బాబా సమైరా, తండ్రి శ్రీ తేతలి దిలీప్ కుమార్ రెడ్డి, వైద్యుడు శ్రీ బిఆర్ కిరణ్ కుమార్, భాభా శ్రీ వర్రే నాంచారయ్య, సుందర్లాల్ శ్రీ కోరుకొండ శేషగిరిరావు, నెహ్రూ శ్రీ ఓలేటి శంకర్, వ్యాఖ్యాతలు శ్రీ బేతా రామసూర్య ప్రకాశరావు, శ్రీమతి ఏఎల్ ప్రసన్న.